నెల్లూరు జిల్లా ముత్తకూరు మండలం పైనాపురంలో తెలుగుదేశం సానుభూతి పరులపై వైకాపా కార్యకర్తలు దాడికి పాల్పడ్డారు. బలవంతంగా మద్యం తాగించి దేవరదిబ్బకు చెందిన ఇద్దరు యువకులపై దాడి చేశారు. గాయాల పాలైన బాధితులు నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. తెదేపాకు ఓటు వేశారనే కారణంతో తమపై ఐదుగురు వ్యక్తులు కలిసి మూకదాడి చేశారని బాధితుడు నరేష్ ఆరోపించాడు. విషయం తెలిసి యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పెంచలయ్య ఆసుపత్రికి చేరుకుని బాధితులను పరామర్శించారు. అధికారులు స్పందించి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఉంటే పిలిచారు మమ్మల్ని, కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి ఎవరికేసి ఓటు అన్నారు. నేను ఎవరికైనా వేసాను అన్న అని చెప్పాను. సర్లేరా తాత ఏంది అన్నారు. అన్న తా నాకు అలవాట్లేదు, నేను వద్దు తాగు తాగని చెప్పి బలవంతంగా పోసారు. పోసి ఆమె తాగేసి తాగేసిన తర్వాత ఆమెను అడిగారు ఎవరికి వేసి ఓటు అంటే నేను వైసీపీకి వేసానని చెప్పా. నేను వేసినామో టీడీపీకే, కానీ వైసీపీకి వేసానని చెప్పారు. నేను చెప్పా మాకు తెలిసిన కాబట్టి మళ్ళీ వాళ్ళు ఏమైనా అంటారని అలాగ అలాగ అలా చెప్పా. అయినా కానీ వాళ్ళు మమ్మల్ని మేము టీడీపీకి వేసానని చెప్పి ఇలా చేసి మమ్మల్ని కొట్టేశారు. మమ్మల్ని కొట్టింది ఏమంటామన్నయ్య రవి మళ్ళీ మా డాడీని ముందే కొట్టి మా అన్నకి కూడా కర్ర తీసుకుని మరీ కొట్టారు మా అన్నని.
అసలు ఏంటిది? మనం ఎక్కడున్నాం? ప్రజాస్వామ్యంలో ఉన్నామా? అసలు వైసీపీ వాళ్ళు చేసేటువంటి ఈ దుర్మార్గాలు ఏంటి, అరాచకాలు ఏంటి? ఓటు వేయలేదనేటువంటి కక్షతో మద్యం తాపించి మరీ దాడి చేయటం అనేది హేయమైన చర్యగా మేము ప్రా మేము భావిస్తూ ఉన్నాం. అందుకని ఖచ్చితంగా దీన్ని అందరూ కూడా ఖండించాలి. వెంటనే ముద్దాయిల్ని అరెస్ట్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. అట్లాగాని అరెస్ట్ చేయకపోతే మొత్తం గిరిజనులందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.